భార్యాభర్తల ప్రేమ తక్కువ అవుతుంది దూరం అవటం వల్లే. భార్య భర్తని విడిచిపెట్టకూడదు, భార్య భర్త భార్యని విడిచిపెట్టకూడదు. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అంటున్నాడు ప్రార్థన నిమిత్తమై తప్పక. ఈరోజు బల్ల తీసుకోవాలనుకో, శుక్రవారము శనివారము నువ్వు భర్తకి ప్రార్థనలో గడిపి దూరంగా ఉండొచ్చు, భార్యకు దూరం గడిపి దూరంగా ఉండొచ్చు. కానీ ప్రార్థన నిమిత్తమై తప్పక మీరు కలుసుకోండి అన్నాడు. క్రీస్తునందున్న దేవుని బిడ్డ ఇడిపోవటానికి కారణం అక్కడే జరుగుతుంది, ఎడబాటల కారణం అక్కడే, వీళ్ళు పాపంలో పట్టడానికి కారణం అక్కడే. యవన కాలంలో ఉన్న స్త్రీలేమి పురుషులేమి ఇక్కడ కూర్చున్న మనందరిలో చెబుతున్న కారణం ఏంటంటే, ఒక ఆడకూతురు చెడు అలవాటు బానిస కావటానికి కారణం భర్త ఆ అమ్మాయి దగ్గర లేకుండా దూరం వెళ్ళిపోతేనే బానిస అయిపోద్ది. నిజం బైబిల్ చెబుతుంది, నేను కాదు. ఒక స్త్రీ ఒక అబ్బాయి భార్య దూరంగా వెళ్ళిపోతేనే, భార్య దూరంగా ఉంటేనే ఈడి లోకంలో పడాలన్నా. ఇప్పుడు విట్టి కాదు, దేవుడు వాక్యం బైబిల్ స్పష్టంగా చెబుతుంది. అందుకే అవ్వ ఆదామును కూడా మీ ఇద్దరిని ఒక చోటే ఉండండి, ఎక్కడ పోయినా ఇద్దరే ఉండండి అన్నాడు. నువ్వు భార్య భర్త ఎక్కడికన్నా వెళ్తే భార్యని తీసుకొని వెళ్ళాలి, భార్య ఎక్కడికి వెళ్తే భర్త అక్కడికి వెళ్ళాలి. వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళపాను పక్షాన, వీళ్ళిద్దరు ఎడంగా ఉండ పక్షాన సాతాను వచ్చి వాళ్ళు మోసపుచ్చి లోకంలో పడిపోతే అలీకారు. Don't worry. Hallelujah, hallelujah. నేను నిజమే చెబుతున్న వాక్యం వినండి. భర్తలారా భార్యను విడిచిపెట్టగాకండి, భార్యలారా భర్తలు విడిచిపెట్టబాకండి. జారత్వములు జరుగుతున్నాయి, జారత్వములు జరుగుతున్నాయి, వ్యభిచారాలు జరుగుతున్నాయి, పాపాలు ఎక్కువ అవుతున్నాయి, పాపంలోనే జీవిస్తున్నారు, పాపంలోనే ఉంటున్నారు. కాబట్టి అలాగ జీవించటానికి కారణం, ఒక స్త్రీ లోకంలో పడిపోవటానికి కారణం ఒంటరిగా ఉండటం వలన, ఒక పురుషుడు లోకంలో పడిపోవటానికి కారణం ఒంటరిగా ఉండటం వలన. ఇది జరగటానికి కారణం ఏందో తెలుసా? ఒంటరి జీవితంలో ఉండబాకు అంటున్నాడు. అందుకే భార్యలారా భర్తలు విడిచిపెట్టబాకండి అన్నాడు, భర్తలారా భార్యలు విడిచిపెట్టబాకండి అన్నాడు. మీ ఇద్దరు ఏకమై ఉన్నారు కనుక మీ ఇద్దరు కూడా ఎక్కడుండా ఒద్దరుగా ఉండండి. అందరు చప్పట్లు కొడదాం. నిజం. హల్లెలూయా, హల్లెలూయా. నిజమండి. ఎందుకంటే చాలామంది జీవితంలో రకరకాలు ఉండాలి.
బైబిల్ నిజమే చెప్పిద్ది, అబద్ధం చెప్పదు. మన చరిత్ర రాసింది బైబిల్. మనుషులు ఎలాగ ఉండాలో, ఎలాగ జీవించాలో. యవన కాలం ఒక్కొక్కళ్ళు వచ్చి అంటారు, అన్నా నేను నా భార్య బిడ్డలు విడిచిపెట్టి నేను ఏరే పనులకు వెళ్తాను అంటారు. నాతో అన్నప్పుడు నేను ఒకటే చెబుతా, రే నువ్వు నన్ను అబ్బాయి నువ్వు డైరెక్ట్ నీ భార్యని తీసుకుని వెళ్ళని చెబుతా. నిజం. హల్లెలూయా. నిజం చెప్ప అంటే ఒక మాట చెబుతానండి. ఆదాము అవ్వ ఇద్దరు ఒక చోట ఉన్నప్పుడు సాతాను వచ్చిందా? అవ్వ ఒక్కట ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను వచ్చిందా? ఎప్పుడు వచ్చింది సాతాను? ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను వచ్చింది. ఆదాముని పానిచ్చింది. వాళ్ళిద్దరు ఏదోని తోటలు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆదాను పానిచ్చి ఆమె కళ్ళకంట ఒక చెట్టు అందంగా పడింది. అందంగా పడేలేక అన్ని చెట్లు బాగానే ఉండే, కానీ కళ్ళకు అలాగా పడింది. అప్పుడు సాతాను దగ్గరకు వచ్చింది. సాతాను దగ్గరకు వచ్చి ఇదేం తప్పు చేయరాదా అంటది. చాలామంది అండి, నిజంగా చాలామంది కూడా నా దగ్గరకు ఎంతోమంది చెబుతున్నారు, అన్నా మేము మా భార్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందనో, నా భర్త నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారనో చాలామందిలో సాక్ష్యాలు వస్తున్నాయి. కారణం దేనికి కారణం అంటే, నేను ఒంటరిగా నా భార్యని విడిచిపెట్టి వెళ్ళిపోయాను, నా భర్తని విడిచిపెట్టి వెళ్ళిపోయాను, వాళ్ళు లోకంలో పడిపోయారన్నా. ఎందుకు కారణం అలా జరగటానికి కారణం అంటే, వీళ్ళిద్దరు వేరైనప్పుడు సాతాను లాంటి వాడు వస్తాడు, సాతాను లాంటిది వచ్చింది. అప్పుడు అలివి కాదు. హల్లెలూయా. అలివి అయిద్దా? అలి కాదు. అందుకే ఏమన్నారంటే, భర్తలారా భార్యల్ని ఎడబాకండి, భార్యలారా భర్తల్ని ఎడబాకండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక చోటే ఉండండి, ఒక చోటే జీవించండి. అందరూ సపోర్ట్లు కొడదాం ఉండి అండి బైబిల్లో. అందుకే కొరింథీకి పత్రిక రాస్తున్నాడు, ఇలా ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుందని. కొందరు వ్యభిచరించి మరణించబడ్డారు, చనుక్కొని మరణించబడ్డారు, కొందరు అలాగ పాపానికి ఆకుర్తయ్యారు. భార్యలను భర్తలు విడిచిపెట్టి, భర్తలు భార్యలను విడిచిపెట్టి పాపం చేసి వచ్చారు. కాబట్టి వాళ్ళు ఏమయ్యారు? మొత్తం కూడా అరణ్యంలో మరణించబడ్డారు. ఆ మరణం రాకుండా ఉండాలి. ఆ మరణం నుంచి తప్పించటానికి ఒకే శరీరము ఒకే పాత్ర ఇచ్చింది ఏ లోక రక్షకుడు యేసయ్యా. అందరూ సపోర్ట్.